అబ్బా, 2 రోజుల నుంచి ఈ వర్షానికి చిరాకేసిపోతుంది. ఇంకా బట్టలు అయితే అన్నీ ఇన్ని లేవండి. చిన్న పిల్లోడు ఉన్నప్పుడు ఇంకా ఎన్ని బట్టలు ఉంటాయో కదా, వాళ్ళు పోస్తూనే ఉంటారు ఈ వర్షానికి. ఇంకా బట్టలు అయితే చాలా ఉండిపోయాయి. ఎన్ని దండాలు ఆరేసున్నాను, వీడియో నెక్స్ట్ పెడతాను చూడండి. ఇంకా చిన్న బాబు అయితే అలాగే ఒక బకెట్ ఉన్నాయి, మొత్తం హాట్ వాటర్లో నానబెట్టేస్తున్నాను అనమాట అవన్నీ. ఇవి కాస్త ఆరిన తర్వాత దగ్గరగా వేసుకొని మిగతాయి కానీ ఉతికి ఆరేయాలి. చూపిస్తాను నేను నెక్స్ట్ ఎన్ని ఉన్నాయో. ఇంకేం పూజ కానీ చేసుకోలేదు, మొత్తం కిచెన్ అంతా క్లీన్ చేసుకుంటున్నాను అనమాట. ఇంక ఇలా ఉంటే చిరాగ్గా ఉంటుంది. మొత్తం చేసేసుకొని ప్రశాంతంగా పూజ చేసుకుందాం అనుకున్నాను, కానీ లేట్ అయిపోయింది. ఇంకా సాయంత్రం చేసుకుంటాను ఒకేసారి. సాయంత్రం టెంపుల్కి వెళ్దాం అనుకుంటున్నాను ఆకాశ దీపం చూడడానికి. మా ఆయన్ని అడిగాను అనమాట, తీసుకెళ్తా అన్నాడు. మొన్న మండే కానీ ఇలాగే అన్నాడు తీసుకెళ్తాలే అనేసి. ఇంకా సడన్గా మీటింగ్ ఉంది, నాకు రావడం కుదరదు అనేక నేను ఒక్కదాన్ని ఎలా వెళ్తాను, నడుచుకొని వెళ్ళలేను కదా, ఇంకా సాయంత్రంగానే కన్ఫామ్ తీసుకెళ్తానులే అన్నాడు. చూడాలి తీసుకెళ్తాడో మొన్నట్లా చేస్తాడో. ఇంకా మొత్తం అంతా క్లీనింగ్ చేసేసుకున్నాను. కిచెన్ మొత్తం ప్రశాంతంగా ఉంటుంది క్లీన్ చేసుకుంటే నేను. ఓకేనా?
బాయ్ మరి.
వీడియో నచ్చితే.